మరికొన్ని రోజుల్లో శోభితా ధూళిపాల, అక్కినేని Naga Chaitanya మూడు ముళ్ళ బంధంతో ఒకటి కాబోతున్నారు. సమంతతో విడిపోయిన కొన్ని నెలల తర్వాత సింగిల్గా ఉన్న Naga Chaitanya ఆ తర్వాత మెల్లిగా శోభిత ప్రేమలో పడ్డాడు. ఆగస్టులో వీరిద్దరి నిశ్చితార్థం జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. పెళ్లి మాత్రం గ్రాండ్గా జరపాలని అనుకుంటున్నారు నాగార్జున గారు. దీనికి సంబంధించిన పనులు పూర్తవుతున్నాయి. పెళ్లి మాత్రం హిందూ సాంప్రదాయ ప్రకారం అన్నపూర్ణ స్టూడియోలో డిసెంబర్ నాలుగున చైతు శోభితల వివాహ వేడుక జరగనుంది. ఆల్రెడీ అతిథులను ఆహ్వానించడం మొదలుపెట్టారు. శుభలేఖలు పంచడం జరుగుతుంది. Naga Chaitanya Sobhita wedding card social మీడియాలో వైరల్గా మారిన విషయం మనందరికీ తెలిసిందే. డిసెంబర్ నాలుగు రాత్రి ఎనిమిది గంటల పదమూడు నిమిషాలకు శోభిత మెడలో Naga Chaitanya మూడు ముళ్ళు వేయబోతున్నాడు. ఆ మేరకు ముహూర్తం ఫిక్స్ చేశారు. వెడ్డింగ్ కార్డులో Naga Chaitanya తల్లిదండ్రుల స్థానంలో లక్ష్మీ దగ్గుబాటి, అలాగే ఆమె భర్త రవి రఘువరన్ పేర్లు కూడా ఉన్నాయి. అంతేకాకుండా అక్కినేని నాగార్జున గారు అలాగే అమర పేర్లు కూడా ఉన్నాయి. అయితే Naga Chaitanya పెళ్లి విషయంలో శోభిత రెండు పెద్ద త్యాగాలు చెయ్యక తప్పడం లేదని ప్రచారం జరుగుతుంది. ఇకపై శోభిత పేరు మారబోతోందని, పెళ్లి తర్వాత వధువు పేరు ముందు పెళ్లి కొడుకు ఇంటి పేరు చేర్చడం సహజం, అందులో ఎలాంటి ఆశ్చర్యం లేదు. కానీ ఇంటి పేరు నుండి గురించి కూడా ఇక్కడ చర్చ కాదు. అసలు శోభిత పేరే మారబోతోంది. ఇక నుండి ఆమె పేరు లక్ష్మీ శోభిత అని ఉండబోతోందని టాక్ వైరల్గా మారింది. శోభిత పూర్తి పేరు అదేనా లేదా పెళ్లి కోసం పేరు మారుస్తున్నారా అనే క్లారిటీ అయితే ఇంకా రాలేదు. మొత్తంగా శోభిత పేరు మారడం అయితే ఖాయమని తెలుస్తోంది. మరో ఆసక్తికర విషయం కూడా వైరల్ అవుతోంది. మేకప్ విషయంలో శోభిత కాంప్రమైజ్ కాక తప్పడం లేదని టాక్. Naga Chaitanya ఫ్యామిలీ కోసం శోభిత ఈ నిర్ణయం తీసుకుందట. పెళ్లిళ్ల విషయంలో హీరోయిన్లు కాస్ట్లీ మేకప్ ఆర్టిస్టులని హైర్ చేసుకుని అందంగా కనిపించడానికి ప్రయత్నిస్తారు. బాలీవుడ్లో ఆలియా, ప్రియాంక చోప్రా లాంటి వాళ్ళు తమ పెళ్లిళ్లలో మేకప్ కోసం భారీ మొత్తం ఖర్చు చేశారు. కానీ Naga Chaitanya గారి తాతగారి లెగసీ గౌరవిస్తూ శోభిత సాంప్రదాయబద్ధంగా న్యాచురల్ మేకప్తో కనిపించబోతున్నట్టు సమాచారం. ఇందులో Naga Chaitanya తల్లి లక్ష్మీ దగ్గుబాటి కోరిక కూడా ఉందట. Naga Chaitanya తల్లి కోరిక మేరకు శోభిత పెళ్లిలో ఫారెన్ బ్రాండ్లు కాకుండా కాంచీవరం చీరలు, జ్యువెలరీకి ప్రాధాన్యత ఇవ్వబోతున్నట్లు తెలుస్తోంది. తనకు చెందిన కొంత జ్యువెలరీని లక్ష్మీ దగ్గుబాటి పెళ్లిలో శోభితకి ఇవ్వబోతున్నట్టు టాక్. మొత్తంగా కాబోయే అక్కినేని కోడలికి ఇప్పటి నుంచే కాంప్రమైజ్లో తప్పడం లేదు. కానీ వీటన్నింటినీ శోభిత చాలా సంతోషంగా స్వీకరిస్తోంది. సాంప్రదాయంగా వివాహం జరగడమే తనకిష్టమని ఆల్రెడీ శోభిత ఓ ఇంటర్వ్యూలో చెప్పింది. మరి శోభిత పెళ్లి విషయంలో రెండు పెద్ద మేజర్ చేంజెస్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.